బాతు తన ఊరిలో సాధారణమైన జీవితాన్ని జీవిస్తోంది. ఈ ప్రపంచం మొత్తం అంత కలర్ఫుల్ గా ఉండేది కాదు. బాతు ఆఫీస్ కి వెళ్తే కాకి మేనేజర్ తిట్టేవాడు. ఇది బాతైన కారణంగా రాబిట్స్ ఉన్న బస్సులోకి దీన్ని ఎక్కించుకునేవారు కాదు. ఈ బాతు మొత్తం జీవితంలో బ్యాడ్ లక్ ఏ నడుస్తోంది. ఇంటికి వెళ్ళగా తినడానికి ఏమీ ఉండేది కాదు. పడుకోగా కప్పగాడు గురక పెట్టేవాడు. అలా ఒకసారి దీనికి గ్రీన్ కలర్ లో ఉన్న మాయ కనిపిస్తుంది. ఈ మాయ చూపిన దారిలో వెళ్ళగా ఇది ఒక వింత ప్రపంచానికి వెళ్తుంది. ఇక్కడున్న ప్రపంచం మొత్తం కళ్ళు జిగేలు కొట్టేలాగా దగదగాని మెరిసిపోతూ అతిపెద్ద భవంతులు కనిపిస్తాయి. అప్పుడే గుడ్డు ఆకారంలో ఉన్న టాక్సీ వస్తుంది. టాక్సీలో వెళ్ళగా ఈ ప్రపంచాన్ని మొత్తం రోబోట్స్ అయితే కంట్రోల్ చేస్తున్నాయి. డైనింగ్ టేబుల్ మీద కూర్చోగానే తినడానికి ఆహారాన్ని ఇచ్చేవారు. ఇంకా చూసుకోవడానికి ఎదురుగా ఒక ఆడబాతునైతే పెట్టేవారు. అలా కొద్ది రోజులకు ఈ సిటీ లైఫ్ అయితే బాతుకు బోర్ కొట్టేసింది. రోజులు గడిచే కొద్దీ ఈ బాతుకు పురుగులతో ఉన్న అన్నం అయితే పెట్టేవారు. నువ్వు ఈ ప్రపంచంలో ఉన్నావు అంటే కంపల్సరీ నీ మూతి మీద స్మైల్ అయితే ఉండాల్సింది. ఒకవేళ మూతి మీద స్మైల్ లేదు అంటే ఆ రోబోట్స్ వాళ్ళ ఎత్తు కిల్లి కైమా చేసేస్తారు. తర్వాత బాతు ఆ రోబోట్స్ నుంచి తప్పించుకుని వెళ్తుండగా తనకు ఈ ప్రపంచానికి పిలుచుకొని వచ్చిన గ్రీన్ కలర్ మాయ అయితే కనిపిస్తుంది. దాన్ని పట్టుకోగా అది బాతు నివసించే పాత ప్లేస్ కు పిలుచుకొని వెళ్తుంది. ఇంకా తన ఇంటికి వచ్చి ఒక ఆనందమైన జీవితాన్ని జీవిస్తుంది. మోరల్ ఆఫ్ the story ఏంటంటే మనకి ఎక్కడైతే కంఫర్ట్ ఉంటుందో ఆ ప్రదేశంలో ఉండాలి.